Lakshmi గారు, మరి rk roja గారు మాట్లాడుతూ సిబిఎన్ అంటే సి అంటే చీటింగ్ అని, బి అంటే బాధుడే అని, ఎన్ అంటే నేరాళ్ళు అని చెప్పి ఆవిడ ఒక అబ్రివేషన్ చెప్తా ఉన్నారు సిబిఎన్ అనే పేరుకి. ఏంటి మేడం, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అసలు రోజా గారు వ్యాఖ్యలు?
రోజాను ఉన్నపాలంగా అరెస్ట్ చేయాలండి, రియాక్ట్ కాదు. ఒక సిబిఎన్ అంటే ఇవాళ అసలు ఆవిడ స్థాయిలో సిబిఎన్ గారు అట్లా అనుకుంటుందేమో. ఇవాళ ప్రపంచ స్థాయి నాయకుడు చంద్రబాబు గారు ఇవాళ దావోస్లో మీ సిగ్గుండ మోహాలకు ఒకటి చెబుతా, దావోస్లో ఆయన ప్రతిపక్షంలో ఉండా అధికార పక్షంలో ఉండా ఆయన ఒక ఫైనాన్స్ ఎకనామిక్స్ అనలిస్ట్గా ఆయన ఖచ్చితంగా వాళ్ళు ఆహ్వానిస్తారు. ఊరికి ప్రతిపక్షంలో ఉండా కూడా ఆయనకేదో పరిశ్రమలు తీసుకెళ్తాడని ఇంకోటి కాదు, ప్రతిపక్షంలో ఉండి ఆయనకు ఆహ్వానం అందిద్ది రమ్మని చెప్పి. అలాంటి నాయకుడు ఇవాళ ఎన్నో రాష్ట్రాల్లో అనుకుంటారు, ఆంధ్ర ఆడికి అయ్యి ఉంది వీటికి ఇయ్యి ఉంది అంటే ఆంధ్రాకి చంద్రబాబు ఉండాడు కానీ వాళ్ళు అంటారు కూడా. ఎందుకంటే చంద్రబాబు అంటే విజనరీ నాయకుడు, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మాటలతో ఏదైనా తీసుకొస్తాడు, పరిశ్రమలు కానీ ఏ అయినా మంచి పవర్ పాయింట్ ఇస్తాడని చెప్పి అందరికీ తెలుసు. వాళ్ళు అలాంటి నాయకుడిని పట్టుకొని నువ్వు ఇవాళ సి అంటేనేమో అదే సిబిఎన్ అంటే చీటింగు, నేరగాళ్ళు, బాదుడే బాదుడా. ఏమమ్మా నువ్వు ఎన్ని తీసుకొచ్చారు మీరు, మీరెవరు మరి అట్టంటప్పుడు? ఇవాళ లిక్కర్ కేసు తీస్తే మీదే కనపడుతుంది. ఇవాళ రోజా అంటే అర్థం ఏంటంటేనండి, రోజు ఒకసారి వచ్చి జగన్ గురించి అరిసే గజ్జి కుక్క అని అర్థం. రోజు ఒకసారి వచ్చి జగన్ గురించి ఉండే లేని గొప్పగా చెప్పి ఈ అందరినీ చెడుగా చూపించి చంద్రబాబు గారిని కానీ వీళ్ళని కానీ ఇదిగో ఇలా అంటానికి రోజు ఒకసారి వచ్చి జగన్కి ఫేవర్గా మాట్లాడే గజ్జి కుక్క అని అర్థం. అది వాళ్ళు అదే చేస్తుంది రోజా, నిజంగా అదే చేస్తుంది. ఇంకా ఏమాత్రం సిగ్గు శరమంటే ఆమె ఇంట్లో కూర్చోవాలి. ఆమె మీద ఇంకా అవినీతి చాలా ఉంది. ఇప్పుడు ఆమె మీద కూడా రేపు ఆడదాం ఆంధ్రాలో అవినీతి చేసింది అంటున్నారు. తిరుపతి కొన్ని వందల మందిని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ ఎమ్మడ పెట్టుకుపోయిందని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా నీ మీద ఆరోపణలమ్మ. అవి చూసుకోకుండా నువ్వు రోజు వచ్చి నేను జగన్కి ఫేవర్గా మాట్లాడతాను, అసలు శృతి మించి వాళ్ళు చంద్రబాబు నాయుడు తిట్టిందండి, ఆమె మీద అసలు కేసు పెట్టాలి, కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగా ప్రజెంట్ ఉన్నారు. అట్లాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉండా నేను ఇంకా అధికారంలో ఉండాము జగన్ తరపున అని మాట్లాడుతుందేమో కానీ మీరు మాత్రం అట్లా వాళ్ళని ఏం చెయ్యాలో అర్థం కాని వాళ్ళు నోటికి ఇష్టం వచ్చినట్టు నోట్లో నుంచి మాటలు వస్తున్నాయి. రోజా కానీ పేరిన ఇప్పుడు ఫర్దర్గా వాళ్ళే బయటకు వస్తుంది, మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లా. నిన్న కేతిరెడ్డి ఒకడు ఆయన అంటాడు ఎందుకు జైళ్ళు అన్ని అంట క్లీన్ చేస్తే వీళ్ళకి ప్రజెంట్ ఇప్పుడు అసలు జైల్లో ఉంటుంది ఎవరురా బాబు, అది చూసుకో. ఇప్పుడు జైల్లో ఉంది ఎవరో చూసుకో. 29 అంటే ఇంకా 4 ఏళ్ళు నువ్వు చేస్తావో మేము చేస్తామో ఎవరు చేస్తారు ఎవరు ఉంటారు ఎవరికి తెలియదు. ప్రజెంట్ జైల్లో ఉంటుంది ఎవరో చూసుకో, ప్రజెంట్ జరిగేది చూడు. ఇంకా 4 ఏళ్ళు కొత్తాము, కళ్ళు మూసుకొని కళ్ళు తెరవండి అంటే మీరు కళ్ళు మూసుకుంటే చేసిన పాపాలన్నీ పోతాయి. 4 ఏళ్ళలో పోయిన గత 5 ఏళ్ళు చేసినవి అన్నీ పోతాయి. ఈయన అంటాడు కళ్ళు మూసుకొని కూర్చోండి, కళ్ళు మూసుకొని కూర్చోండి. ఎందుకు కళ్ళు మూసుకోవాలి? చూడండి అందరినీ, కళ్ళు మూసుకొని ఎందుకు కూర్చోవాలి? మీరు చేసే నేరాలు ఘోరాలకి బలైన వాళ్ళందరిని చూడండి. వాళ్ళ మాట్లాడితే నువ్వు ఓదార్పు యాత్ర కొత్త ఓదార్పు యాత్రకి ఈయన ఓదార్పు యాత్రకి ఎందుకు వస్తున్నా అంటే అండి, రేపు లిక్కర్ స్కామ్లో ఇవాళ వాళ్ళ మీద ఆర్గ్యుమెంట్ కూడా ఉంది ఈ ఆరుగురి మీద. ఈ లిక్కర్ స్కామ్లో బెయిల్ గురించి ఆర్గ్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఇవ్వాల మొన్న బెయిల్, మళ్ళీ వాళ్ళు వేసినట్టుండారు. ఇవాళ వీళ్ళు రేపు ఎవరి పేరు చెబుతారో ఇలా భయం పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఉండారండి లిక్కర్ స్కామ్లో. వీళ్ళు మాత్రం పెద్ద పెద్ద తలకాయలు అన్నీ ఉండే జగన్మోహన్ రెడ్డి అమ్మటి ఉండేవాళ్ళు. వీళ్ళందరూ లిక్కర్ స్కామ్లో ఉంటారు, ఇరుక్కుంటారు, రేపు జగన్ జైల్లో పెడతారేమో అని చెప్పేసి జైల్లో పెట్టినప్పుడు ఈయనకు ఒక గాలి బ్యాచి కావాలి, ఈ జనాల్లో రాళ్ళు వేయటానికి చెప్పులు వేయటానికి నిన్నేసరిగా పొద్దుల్లో అదే టైం అట్లాగే దాని అల్లర్లు సృష్టించాలని చెప్పేసి ఇలాంటి వాళ్ళందరినీ సమకూర్చుకొని ఈ ఓదార్పు యాత్ర నేను ఆ రైతుల దగ్గరికి ఈ రైతుల దగ్గరికి ఆ బ్యాచిని పలకరిస్తానికి కాదు ఈయన పోయేది. ఈయన ఎక్కడే పోయినా ఇదిగో నా ఎమ్మటి ఎంతమంది వీళ్ళందరినీ పోగేసుకోవటానికి పోతున్నాడు, పోయి ఆ గొడవలు ట్రైల్ వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు రేపు ఆయన జైల్లో పెడితే వీళ్ళందరూ బయటకు వచ్చి ఇళ్లల్లో పడి గొడవలు చేయమని తలకాయలు పగలగొట్టమని చెప్పేది ఈయనేనండి. వీళ్ళందరికీ కూడా తలకాయలు పగలగొట్టండి, ఇళ్ల మీద రాళ్ళు వేయండి, తెలుగుదేశం వాళ్ళ ఇళ్ల మీద, మమ్మల్ని జైల్లో పెట్టించిన వాళ్ళందరినీ మీరు చూడండి అని చెప్పేసి గొడవలు సృష్టించడానికి అల్లర్లు సృష్టించడానికి ఒక బ్యాచ్ తయారు చేసుకోవడానికే ఈయన ఇది ఓదార్పు యాత్రలు. అంతేగాని ఆయన మనస్ఫూర్తిగా ఆయన కార్యకర్త చచ్చిపోతేనే ఆయన ఓదార్పు యాత్రకి వెళ్ళలేదు. మరి అసలు కనీసం కొడాలి నాని పలకరించడానికి వెళ్ళావా నువ్వు? పాపం ఆ రకంగా దుమ్మెత్తి పోసాడు చంద్రబాబుని. అక్కడి నుంచి వచ్చిన మొక్క దుమ్మెత్తి పోసాడు, ఇక్కడికి వచ్చి నీ దగ్గర విషవృక్షమై. మరి వెళ్ళి పలకరించావా నువ్వు? కనీసం పలకరీలే. మరి గంజా బ్యాచి నెట్ట పలకరించా నువ్వు? పైపేసి వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చి వచ్చినట్టుండవు ఎంతో. ఈ రకమైన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనుకోవాలంటే ఇంకా ఆయన ఈరుడు సూర్యుడు బాగా చేస్తున్నాడు, పోలీసులు లా అండ్ ఆర్డర్ చేతిలో తీసుకోకూడదు. మరి అమరావతి రైతులను కొట్టినప్పుడు చేతులకు ఎందుకు తీసుకున్నారు వాళ్ళు? అమరావతి రైతులు పొట్టల్లో తన్నినప్పుడు కాళ్ళు పెట్టి ఆడాళ్ళని కూడా చూడకుండా పొట్టల్లో తన్ని నెట్టి మా చెవులు లాగి మా జుట్టు లాగి అప్పుడు పోలీసులు అప్పుడు కాదు అరెస్ట్ తీసుకుంది. అప్పుడు నువ్వు చెప్పినట్టు వినలేదా వాళ్ళంతా? కాబట్టి వీళ్ళు ఉండప్పుడేమో సంసారం, ఇదంతా ఇప్పుడు వ్యభిచారం చంద్రబాబు చేసేదని వాళ్ళ ఉద్దేశం అంటే వాళ్ళ భావన.
అంటే ఇది సుపరిపాలన కాదు, శుద్ధ దండక పాలన అని చెప్పేసి రోజా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు.
సుపరిపాలన అంటే ఎట్ట ఉంటుంది? సుపరిపాలన అంటే నేను మద్యపాన నిషేధం చేస్తా, మన ప్రభుత్వం వస్తే పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి 15 ఏళ్ల పాటు మద్యం తాగే వాళ్ళని అడ్డం పెట్టి నువ్వు డబ్బులు తెచ్చుకున్నావు, పక్క నువ్వు తీసుకొచ్చావు. ఆ డబ్బులు తెచ్చి మరి ఆ బాకీ ఎవరు తీరుతారు? ఎవరు ఇవాళ అంటది ఆవిడ కూడా ఏరులై పారుతుంది అంటాడు, మద్యం ఏరులై పారుతుంది బెల్ట్ షాపులోనే. మరి ఆ బాకీ ఎవరు తీరుతారు? ఆ బాకీలు తీర్చాలి చంద్రబాబు. మీరు తెచ్చిన బాకీ తీర్చాలి, వడ్డీలు కట్టాలి. నువ్వు బాకీలు ఎట తీరుతావు? అంత అమరావతికి పెడుతున్నావు అని అది తిడుతున్నారు. అమరావతికి పెట్టేది ఏంటండి? అమరావతికి పెట్టేది ఏంటి? బాకీలు తెచ్చేది ఏంటి? ఇవాళ ఎల్జీ వస్తుంది మీ రాయలసీమకి, అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఎల్జీ ఇవాళ ఎంత కంపెనీ పెద్దది వస్తుంది ఇవాళ మీ రాయలసీమకి శ్రీ సిటీలో. ఆల్రెడీ ఆడ శ్రీ సిటీ ఉంది, మీకు ఇవాళ సోలార్ పార్క్ ఉంది పెద్దది, దాన్ని ఇంకా చెయ్యాలి, పవర్ గ్రిడ్ అవన్నీ తీసుకురావాలి, ఇంకా పెద్దది చెయ్యాలి దాన్ని అని చూస్తున్నారు. ఎయిర్పోర్ట్ ఉంది వారోకల్లో మీకు. మరి కియా పార్క్ అది చెప్పే పనే లేదు, కియా ఎప్పటి నుంచో ఉంది అది.
ఇవాళ దానికి కూడా అనుసంధానంగా ఇంకేదో కూడా తెచ్చి పెడుతున్నారు. మన ఇప్పుడు ప్రజెంట్ ఇన్ని రాయలసీమకు తెస్తే రాయలసీమలో నువ్వు బిడ్డగా ఉండి, రాయలసీమకి బిడ్డగా ఉండి ఏం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి? అక్కడ చూపియండి. అక్కడ వాళ్ళ ఏళ్లతో లెక్కేయండి, నేను ఇది తెచ్చా అది తెచ్చానని. ఇవాళ ఒక శ్యామల అని ఆవిడ చెబుతుంది, ఏందో విద్యుత్ ఏదో తెచ్చాం మేము జనుకో, వాళ్ళది తెచ్చాం వీళ్ళది తెస్తే మేము తెచ్చామని చెప్పుకుంటున్నారు వీళ్ళు అని చెబుతుంది. అమ్మ మీరందరూ ఎక్కడో ఉండి మీ సినిమాలు తెస్తా, తైతెక్కలాడతా, డ్యాన్సులు చేస్తా, ఇవాళ మీకు ఏదో పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక కాగితం తీసుకొచ్చి చదివితే కుదరదు. 5 ఏళ్ళు అనుభవించి ఉండి ఫీల్ అయ్యే వాళ్ళని అడగండి, చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్టుందో. సుపరిపాలన కాదంటే ఏం పరిపాలన చేస్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు?